హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తిరుపతి లోక్సభ నియోజకవర్గం ఎప్పుడూ హాట్ టాపిక్గానే ఉంటుంది. ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా విలసిల్లుతున్న తిరుపతిలో ఎంపీగా ఎవరు ఉంటారనేది ఎప్పుడూ చర్చనీయాంశమే. ఈసారి తిరుపతి లోక్సభ స్థానానికి TDP అభ్యర్థిగా రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రత్నప్రభ కుమార్తె అంగలకుర్తి నిహారిక పేరు పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. నిజానికి తిరుపతి ఎంపీ అభ్యర్థిగా కేంద్ర మాజీ మంత్రి పనబాక లక్ష్మి పేరునే పరిశీలించారు. అయితే పనబాక లక్ష్మి ఎంపీగా పోటీ చేసేందుకు ఆసక్తి చూపటం లేదు. అంతేకాదు, తన భర్త పనబాక కృష్ణయ్యకు అసెంబ్లీ టికెట్ కోరుతున్నారు. అయితే ఈ క్రమంలోనే గత తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో బీజేపీ తరపున పోటీ చేసిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి రత్నప్రభ కుమార్తె నిహారిక పేరు TDP అధిష్టానం పరిశీలిస్తోంది. నిహారికకు బలమైన రాజకీయ నేపథ్యం ఉంది. ఆమె TDP తొలితరం రాజ్యసభ సభ్యుడు, సత్యవేడు మాజీ ఎమ్మెల్యే తలారి మనోహర్ చిన్నకోడలు. మనోహర్ పెద్ద కుమారుడు తలారి ఆదిత్య రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో సత్యవేడు ఎమ్మెల్యేగా TDP నుంచి గెలిచిన సంగతి అందరికీ తెలిసిందే. విద్యాధికురాలైన యువతి కావడం, తల్లి సీనియర్ బ్యూరోక్రాట్గా పనిచేసి ఉండటం, భర్త వైపు నుంచి మామ, బావ ఎంపీ ఎమ్మెల్యేలుగా పనిచేసి ఉండడంతో ఆమె తిరుపతి ఎంపీ స్థానానికి ధీటైన అభ్యర్థి కాగలదని TDP అధిష్టానం భావిస్తుంది. తిరుపతి లోక్సభ నియోజకవర్గంలో TDP కి సాంప్రదాయకంగా ఉన్న బలానికి తోడు పొత్తుల కారణంగా జనసేన మద్దతు కూడా అదనపు బలం కానుంది. నిహారిక అభ్యర్థిత్వాన్ని అధిష్టానం త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. తిరుపతి లోక్సభ పరిధిలో సర్వేపల్లి, గూడూరు, సూళ్లూరుపేట, వెంకటగిరి, తిరుపతి, శ్రీకాళహస్తి, సత్యవేడు స్థానాలు ఉన్నాయి. రెండు వేల పంతొమ్మిది సాధారణ ఎన్నికల్లో పనబాక లక్ష్మి పోటీ చేశారు. వైసీపీ అభ్యర్థి బల్లి దుర్గాప్రసాద్ విజయం సాధించారు. తిరుపతి సిట్టింగ్ ఎంపీగా ఉన్న వైసీపీ నేత డాక్టర్ ఎం గురుమూర్తిని మళ్లీ తిరుపతి లోక్సభకు పోటీ చేయించే యోచనలో జగన్ ఉన్నారు. అంతకుముందు జనవరి పదకొండున సత్యవేడు అసెంబ్లీ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా గురుమూర్తిని నియమించారు. తాజాగా ఆయనను తిరుపతికే తిరిగి కేటాయించారు. తిరుపతి ఎంపీ స్థానానికి మరోసారి పోటీ చేయనున్న ఆయన వైఎస్ జగన్కి అత్యంత సన్నిహితుడు. గతంలో పాదయాత్ర సందర్భంగా జగన్కి ఫిజియోథెరపిస్ట్గా కూడా సేవలందించారు. తిరుపతి నియోజకవర్గంలో జనాభా ఇరవై ఒక్క లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై. ఇందులో అరవై ఏడు పాయింట్ సున్నా ఏడు శాతం గ్రామీణ ప్రాంతాల వారు కాగా ముప్పై రెండు పాయింట్ తొమ్మిది మూడు శాతం పట్టణ ప్రాంతం వాళ్ళు ఉన్నారు. రెండు వేల ఇరవై ఒకటిలో తిరుపతి లోక్సభ స్థానానికి ఉప ఎన్నిక జరిగింది. ఈ ఎన్నికల్లో వైసీపీ నుంచి మద్దిల గురుమూర్తి విజయం సాధించారు. ఆయనకు ఆరు లక్షల ఇరవై ఆరు వేల నూట ఎనిమిది ఓట్లు వచ్చాయి. TDP అభ్యర్థిగా పోటీ చేసిన పనబాక లక్ష్మికి మూడు లక్షల యాభై నాలుగు వేల యాభై ఒక్క ఓట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన రిటైర్డ్ ఐఏఎస్ అధికారిని రత్నప్రభకు యాభై ఏడు వేల ఎనభై ఓట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో భారీ ఫేక్ ఓట్లు పోలయ్యాయని ఈసీకి విపక్షాలు ఫిర్యాదు చేశాయి. ఈ ఎన్నికల్లో నోటాకు పదిహేను వేల ఐదు వందల అరవై ఎనిమిది ఓట్లు పోలయ్యాయి. Congress అభ్యర్థి చింతామోహన్కి తొమ్మిది వేల ఐదు వందల ఎనభై ఐదు ఓట్లు వచ్చాయి. నోటా ఓట్ల కంటే తక్కువ ఓట్లు పోలయ్యాయి. అంతకుముందు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా ఈ స్థానం వైసీపీదే. ఆ ఎన్నికల్లో వరప్రసాద్ గెలిచారు. కానీ ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఏపీ అసెంబ్లీకి పోటీ చేయలేదు. ఆయన స్థానంలో బల్లి దుర్గాప్రసాద్ బరిలో దిగి గెలిచారు. తిరుపతి ఎన్నిక ప్రతి పార్టీకి ప్రతిష్టాత్మకమే. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మొత్తం పదహారు లక్షల యాభై వేల నాలుగు వందల యాభై మూడు ఓట్లకు గాను దాదాపు ఎనభై శాతం పోలింగ్ అయింది. పోలైన పదమూడు లక్షల పైచిలుకు ఓట్లలో వైసీపీ యాభై ఐదు శాతం దక్కించుకుంది. ఆ పార్టీ అభ్యర్థికి ఏడు లక్షల ఇరవై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఓట్లు దక్కాయి. తెలుగుదేశం అభ్యర్థికి నాలుగు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందల ఒక్క ఓట్లు, అంటే ముప్పై ఏడు శాతం సాధించారు. రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల మూడు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజార్టీని వైసీపీ సాధించింది. తర్వాత స్థానంలో నోటాకి ఇరవై ఐదు వేల ఏడు వందల ఎనభై ఒక్క ఓట్లు, Congress అభ్యర్థికి ఇరవై నాలుగు వేల ముప్పై తొమ్మిది ఓట్లతో నాలుగో స్థానం దక్కింది. ఇక జనసేన మద్దతుతో పోటీ చేసిన బీఎస్పీకి ఇరవై వేల తొమ్మిది వందల డెబ్బై ఒకటి, బీజేపీకి పదహారు వేల నూట ఇరవై ఐదు ఓట్లు రావడంతో డిపాజిట్ కూడా దక్కలేదు. తెలుగుదేశం ఆవిర్భావం తర్వాత కేవలం ఒకే ఒక్కసారి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో TDP విజయం సాధించగలిగింది. అప్పట్లో TDP తరపున చింతామోహన్ విజయం సాధించారు. ఆ తర్వాత వరుసగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, పంతొమ్మిది వందల తొంభై ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఆరు, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికల్లో అక్కడి నుంచి Congress గెలిచింది. కానీ తొలిసారిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో TDP మద్దతుతో పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి నందిపాక వెంకటస్వామికి విజయం దక్కింది. రెండు వేల ఇరవై నాలుగులో జనసేన మద్దతు కూడా లభిస్తుండటంతో తిరుపతిలో ఈసారి TDP జెండా ఎగరవేయటం ఖాయమని సర్వేలు చెప్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్కి తెలుసు కదా, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేసేయండి.